హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు గోబీ మంచూరియా చేస్తున్నాను నేను. దానికి ఫస్ట్ కాలీఫ్లవరు ఇలా సన్నగా కట్ చేసి కాస్త పసుపు ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత నీళ్ళంతా వంపేసి ఇలా డ్రైగా చేసుకొని ఇందులోకి కార్న్ఫ్లోర్ కొద్దిగా, మైదా పిండి కొద్దిగా, అలాగే ఉప్పు కాస్త, కాస్తంత కారము వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నీ ఇందులోకి వేసి మిక్స్ చేసేసినాను. ఇలా కలుపుకోవాలి. వాటర్ పడితే వేసుకోవాలి, ఎందుకంటే మనము ఆల్రెడీ ఇలా బాయిల్ చేసి ఉంటాం కదా. లైట్గా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఫస్ట్ అలాగే కలిపి తర్వాత లైట్గా వేసుకోవాలి వాటరు. చూడండి, ఇలా లైట్గా తీసుకోవాలి, అంటే నీళ్ళు ఇలా చిలుకరిచ్చి కలుపుకోవాలి. నేను ఇలా కలుపుకున్నాను. మీకు కావాలంటే పిండి ఎక్కువ వేసి బజ్జీల పిండి లాగానే కలుపుకొని వేసుకోవచ్చు. ఆ టేస్ట్ వేరే రకంగా ఉంటుంది, ఇది వేరే రకంగా ఉంటుంది. ఇప్పుడు బాండ్లీలో ఆయిల్ వేసుకొని వేడెక్కాక అవన్నీ ఇందులోకి వేసి డీప్ ఫ్రై చేస్తాము. మనకి ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి వేసుకొని అన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండు వైపులా కాల్చుకోవాలి. రెండు వైపులా కాలాక మనం తీసుకుంటాము. మన గోబీ మంచూరియలు రెడీగా ఉంటుంది. దీనికి chilli sauce, soya sauce, vinegar అన్నీ కావాలి. అది ఎలా అని చూపిస్తాను. ఉండే మంచూరియా మొత్తం ఇలాగే ఫ్రై చేసుకొని వస్తాం మనము. మొత్తం ఇలాగే ఫ్రై చేసి పెట్టుకొని తర్వాత మనము ఏం చేయాలని చూపిస్తాను. ఇవన్నీ ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. మరొక బాండ్లీలో కాస్తంత నూనె వేసుకొని అల్లము తెల్లగడ్డలు సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాం, అవన్నీ ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయ్యాక దీంట్లోకి మనము సాసు అవన్నీ వేసుకోవాలి. ఇలా అల్లము తెల్లగడ్డలు వేగాక కాస్తంత టమాటో కచ్చప్పు కాస్త వేసుకోవాలి. ఇందులోకి వెనిగర్ కాస్త వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇవంతా ఒక కప్పు తీసుకొని అందులోకి ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకుంటాము. ఒక 2 స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని ఉంటలు లేకుండా నీళ్ళు పోసి కలుపుకోవాలన్నమాట. ఇందులోకి కాస్తంత ఉప్పు, కారం మీకు రుచికి తగినంత వేసుకోండి. పెద్దోళ్ళు తినేకట్టు ఉంటే కారం కాస్త వేసుకోవచ్చు, చిన్నపిల్లలైతే కారం కాస్త తగ్గించాలి. ఇవన్నీ ఏదన్నప్పుడు సాస్ మనం ఆల్రెడీ వాటర్ వేసి మిక్స్ చేసుకున్నాం కదా, ఇందులోకి వేసి కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ సాన ఇందులోకి వేసి ఒక 2 నిమిషాలు కలుపుకొని దగ్గరకు రానివ్వాలి. తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న గోపీలంతా ఇందులోకి వేసి కలుపుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాలు. చూడండి, ఇలా దగ్గరకు వచ్చాక మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలన్నీ ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలి. ఆ సాస్ మొత్తం ఇందులోకి కాలీఫ్లవర్ దానికి పట్టుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాలు బాగా కలపాలి. ఇప్పుడు మన గోబీ మంచూరి రెడీగా ఉంది. ఇలా మనం ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు చివరిగా కొత్తిమీర, ఉల్లిపాయలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలానే బాగుంటుంది. లెమన్ కావాలన్నా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు లెమన్ వేసుకోవట్లేదు, వెనిగరే ఎక్కువైంది నాకు, అందువల్ల. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.